పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. పరమజ్ఞాని అయిన సొలొమోను గారు రాసినటువంటి గ్రంథము పరమగీత గ్రంథము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
లెబానోను మ్రానుతో
లెబానోను మ్రానుతో మంచమొకటి సొలొమోను రాజు తనకు చేయించుకొని ఉన్నాడు.
మంచమొకటి సొలొమోను రాజు తనకు చేయించుకొని ఉన్నాడు.
పది కూడా.
దాని
దాని స్తంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడెను.
వెండిమయము, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడెను. ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి.
ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన మా దేవానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. తండ్రి, ఇవాళ సోమవారము స్వస్థత దినమై ఉన్నది. కూడి వచ్చినటువంటి బిడ్డలందరూ నీ బిడ్డలై ఉన్నారు. సమయం నీది, స్థలం నీది గనుక ఇప్పుడు వాక్య వర్తమానంలోనికి వెళ్ళుచున్నాము. మా మంచి బోధకుడైనటువంటి మీరే మా మధ్యన ఉన్నారు కనుక మీరే మాకు బోధించమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రములు. ఈ వాక్యం నుండి ఏ వర్తమానం మాకు అందించనై ఉన్నారో ఆ వర్తమానం మేము అందుకోవాలని తగినటువంటి సిద్ధపాటు మాకు దయచేయమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని వాక్య వర్తమానికుడైన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. కోటయు నాశ్రయమునయ్య కోబు దేవుడుండగా ఏటికింక వెరవవలయు నెప్పుడు నాకు పండుగ. అభయమ భయమ భయమే పుడనందమానందమానందమోగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. మరి పరమగీత గ్రంథంలోని వచనం చెప్పాలని ఈ ఈరోజు దేవుని యొక్క చిత్తమైనది కనుక నేను ఈ వచనాన్ని తీసుకున్నాను. అయితే చదువుకున్నటువంటి వాక్యములో మొట్టమొదట మనకి ఏముందంటే, ఒక మ్రాను ఒక మంచము. ఏముంది అందులో? మొదటి లైన్లో తొమ్మిదో వచనములో లెబానోను మ్రాను దానితో ఒక మంచము అని ఉంది. కనుక దీని వివరం చెప్పాలంటే లెబానోను అనేటటువంటిది ఎక్కడుందంటే ఆ ప్రదేశము పాలస్తీనాలో ఉన్నటువంటి ఒక పర్వత శ్రేణిలో ఉంది. ఏ ఏమిటది ఆ పర్వత శ్రేణిలో ఉన్నటువంటిది ఏంటి? లెబానోను పర్వతము. లెబానోను పర్వతం అన్నారు ఎందుకంటే లెబానోను చెట్లు అక్కడ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ పర్వతం మీద, ఆ పర్వత శ్రేణిలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి ఒక కలప అని మనం అర్థం చేసుకోవాలి. అవి ఎక్కువగా అక్కడ మొలుస్తూ ఉంటాయి. మొలవడమే కాదు, మహా బ్రహ్మాండమైనటువంటి వృక్షాలుగా అవి మొలిసిపోయి ఉన్నాయి. బలమైనటువంటి కలప దాని నుంచి తయారవుతూ ఉంటుందని అర్థం చేసుకుందాము. అలాగే లెబనోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు చేయించుకొని ఉన్నాడు. ఈ రాజు ఎవరు? సొలొమోను గారు. సొలొమోను గారిని గురించి మనం చెప్పాలంటే చాలా చాలా చరిత్ర ఉంది. ఆయన ఎవరి కుమారుడు? దావీదు యొక్క కుమారుడు. ఈ దావీదు యొక్క కుమారుడు దావీదు గారు ఎలా నడిచారో అలా నడవడానికి చిన్నప్పటి నుంచి కూడా అతడు నేర్పరిగా ఉన్నాడు. ఈ సొలొమోనుకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఎలాగిచ్చాడు దేవుడు? అడిగాడు గనక ఇచ్చాడండి. ఏమని అడిగాడు? ఏమని జ్ఞానం ఇవ్వు ప్రభా, ఇంత పెద్ద సంఘానికి రాజ్యానికి నేను మరి రాజునై ఉన్నాను కాబట్టి ప్రజల్ని ఎలాగ అర్థం చేసుకోవాలో, ఎలాగ వీళ్ళని పరిపాలించాలో తగినటువంటి జ్ఞానము నాకు కావాలి కాబట్టి నువ్వు నాకు ఆ జ్ఞానం ఇయ్యి ప్రభువా అని అడిగి ఉన్నారు. అడిగినటువంటి ఆ జ్ఞానమును దేవుడు ఏం చేశాడంటే విస్తారమైనటువంటి మరి ధనధాన్యాలు ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, వివేకం ఇచ్చారు. సమస్తము కూడా ఆయనకి అడిగిన అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా సొలొమోను గారికి దేవుడు దయచేసినటువంటి విషయం మనకు తెలుసు. కనుక ఈ సొలొమోను రాజు పరమగీతము గ్రంథము రాశారు. ఇది ఎన్నో గ్రంథము సొలొమోను గారు రాసినటువంటి గ్రంథాల్లో చెప్పాలండి. సొలొమోను గారు ఎన్ని గ్రంథాలు రాశారు? మూడు గ్రంథాలు రాశారు, కీర్తనలు కూడా రాశారు. అయితే ఈ మూడు గ్రంథాల్లో మొట్టమొదటిది ఏంటి చెప్పాలండి? సామెతలు చెప్పాలి. మీకు అందరికీ తెలుసు కానీ చెప్పలేకపోతున్నారు. మొన్నే అనుకున్నాం, ఎందుకు చెప్పలేకపోతున్నారంటే తప్పు అంటారేమోనని మీకు భయం. కనుక తప్పు అంటారేమో అని భయపడొద్దు. ఒకవేళ తప్పు అయితే సవరించుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి మొట్టమొదటి గ్రంథము సొలొమోను గ్రంథము, రెండవ గ్రంథము ప్రసంగి గ్రంథము, మూడవ గ్రంథము పరమగీత గ్రంథము. ఈ మూడు గ్రంథాలు కూడా మనకి దేనికి సాదృశ్యం అని చెప్పుకున్నాము? ఇది ఎప్పటి నుంచో మనకు తెలుసు. పరమగీత గ్రంథంలో విషయాలన్నీ కూడా మనకి ఎప్పటి నుంచో తెలుసు. అయినప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే మరోసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం అనమాట. కనుక ఈ మూడు గ్రంథాలు కూడా ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలకి సూచన అని చెప్ చెప్పుకున్నాము. ఒకవేళ మర్చిపోతే కనుక మళ్ళీ ఇంకోసారి నోట్ చేసుకోండి, ఏం పర్వాలేదు.
ఈ మూడు గ్రంథాలు కూడా మోషే గారు కట్టించినటువంటి ప్రత్యక్ష గుడారము, దేవుడు చెప్పగా కట్టించిన ప్రత్యక్ష గుడారము. ఈ ప్రత్యక్ష గుడారములో మూడు భాగాలు ఉన్నాయని మనకు తెలుసు. అందులో మొదటిది ఏంటి? మొట్టమొదటిది ఏంటంటే ఆవరణము. ప్రత్యక్ష గుడారంలో భాగాలు అడుగుతున్నాను నేను. ఇందాక మూడు చెప్పేసుకున్నాం మనం, సామెతలు, ప్రసంగి, పరమగీతం చెప్పేసుకున్నాం మనం. దానికి సాదృశ్యంగా ఉన్నటువంటి మోషే యొక్క ప్రత్యక్ష గుడారములోని భాగములు మూడు భాగములు. ఆ మూడు భాగాల్లో మొట్టమొదటి మనం వెళ్ళగానే ఏంటి ఏం తగులుతుంది మనకి? ఆవరణము. అది అందరికీ కూడా అవకాశం కలుగుతుంది ఆవరణలోకి రావడానికి. రెండోది ఏంటి? పరిశుద్ధ స్థలము. మూడోది ఏంటి? అతి పరిశుద్ధ స్థలము. అందుకే ఆవరణలోకి అందరూ రావచ్చు అన్నారు కనుక కాబట్టి సామెతల గ్రంథము లోకంలో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా, సామెతల గ్రంథంలో విషయాలన్నీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి నరుడైన ప్రతి వారికి కూడా అవసరమై ఉన్నాయని మనం అర్థం చేసుకుందాం. ఆ తర్వాత పరిశుద్ధ స్థలము అన్నారు. ఈ పరిశుద్ధ స్థలము ఎవరికి? సేవకులైనటువంటి వారికి. ఈ పరిశుద్ధ స్థలం ఎవరికమ్మా? సేవకులైనటువంటి వారికి. ఏమనుంది? సేవకులు అంటే లోకము కలిసిపోయి ఉంటుంది, క్రైస్తవ బిడ్డలు ఇతర బిడ్డలు కూడా కలిసిపోయి ఉంటుంది, అది ఆవరణము. అందుకే సామెతలు ఉంటే మాటలన్నీ కూడా ఎవరైనా తీసుకోవచ్చు, సాదృశ్యంగా ఎవరైనా తీసుకోవచ్చు. ఆ మాటలన్నీ కూడా అందరికీ కూడా సంబంధించి ఉంటాయి. అయితే లోకాన్ని నుంచి వేరుపరచబడినటువంటి బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలైనటువంటి వారు ఎక్కడికి వస్తారన్నమాట? పరిశుద్ధ స్థలంలోనికి వస్తారు. వారు సేవకులై ఉన్నారు. వారు సేవకులు గనక వారికి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి అక్కడ ఉన్నది. అలాగే అతి పరిశుద్ధ స్థలం మూడోది. ఇప్పుడు ఒక మాట, సామెత గ్రంథం అందరికీ అన్నాము, ఈ ప్రసంగి గ్రంథమేమో ఎవరికో తెలుసా? సేవకులకు అన్నమాట అండి. అంతా వ్యర్థము, అంతా వ్యర్థము, అంతా జ్ఞానంతో నిండుకొని ఉందని సొలొమోను గారు చెప్పారు. అయితే సేవకులైనటువంటి వారు ఏమి గ్రహించుకోవాలి? అంతా వ్యర్థము, దేవుని యొక్క భయభక్తులే నిజము. దేవునిలో భయము భక్తి కలిగి జీవించాలి, తామరాకు మీద నీటి బొట్టు వలె లోకములో మనం జీవించాలి అని మరి క్రైస్తవులైనటువంటి వారు, సేవకులైనటువంటి వారు. అందుకే ఇప్పుడు క్రైస్తవులు లోకులు కూడా కలుసుకుని ఉండేటటువంటిది ఈ యొక్క ఆవరణము. ఈ పరిశుద్ధ స్థలములోనికి సేవకులైనటువంటి వారు వస్తారు. వారికి ఏముండాలంటే పరిశుద్ధత ఉండాలి, పవిత్రత ఉండాలి, లోకంలో కలిసిపోవడానికి వీల్లేదు. ఇది మనం గ్రహించవలసినటువంటిది. అందుకే ప్రసంగి గ్రంథం అంతా వ్యర్థమా అంతా వ్యర్థం అన్నారు. చివరికి వచ్చేసరికి మానవ కోటికి ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే మానవ జాతికి విధి అని వ్రాయబడింది పన్నెండవ అధ్యాయములో ప్రసంగి గ్రంథములో. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మూడవది అతి పరిశుద్ధ స్థలము. అతి పరిశుద్ధ స్థలములో ఎవరుంటారు? అక్కడ మ దేవుని యొక్క మందసం ఉంటుంది. మోషే గారి చేత తయారు చేయించబడినటువంటి చెప్పగా ఇశ్రాయేలు చేసినటువంటి ఆ యొక్క మందసము, మందసం మీద ఏముంటుందని చెప్పుకున్నాం? కరుణాపీఠం. ఎప్పటికప్పుడే చాకరేవు మనకి, ఎంత విన్నా సంవత్సరాల తరబడి విన్నా కూడా మనకు ఆ టైంకి గుర్తు రావు. అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి మొట్టమొదట ఏముంటుందంటే మందసము ఉంటుంది. ఆ మందసము పైన కరుణాపీఠం ఉంటుంది. అక్కడికొచ్చి దేవుడు ఇశ్రాయేల్తో మాట్లాడుతున్నట్లుగా మనతో కూడా మాట్లాడతాడని మనం అర్థం చేసుకోవాలి. అలాగే మందసము లోపల ఏమున్నాయి? ఏమున్నాయి? పదాజ్ఞల రాసినటువంటి, దేవుని చేత్తో రాసినటువంటి పదాజ్ఞల రాతి పలకలు రెండు, ఒక పలక మీద ఐదు ఆజ్ఞలు, ఒక పలక మీద ఐదు ఆజ్ఞలు, పది ఆజ్ఞలు రాయబడినటువంటి రాతి పలకలు కూడా అందులోనే ఉన్నాయి. ఎందులోనూ మందస్సము లోపల ఒక పెట్టె మాదిరి అనమాట ఉండేది, ఆ పెట్టెలో ఉన్నాయి. రెండోది ఏంటంటే అహరోను చేతి కర్ర, చిగురించిన చేతి కర్ర అనాలి మనం. ఏమనాలి? చిగురించిన చేతి కర్ర. మూడవది ఏముందంటే మన్నా ఉంచబడిన బంగారు పాత్ర, మన్నా ఉంచబడిన బంగారు పాత్ర. ఈ మూడు వస్తువులు కూడా అందులో పెట్టి ఆ పైన మూత వేస్తే గనక ఆ మూత మీద ఏముంటుందంటే మూత మీదకి దేవుడు వస్తాడు. ఒండరులుగా ఇటు నుంచి రెక్కలు ఇలాగా దేవదూతలు, ఇటు నుంచి రెండు రెక్కలు, ఈ రెండు రెక్కలు కూడా కలుస్తాయి, మధ్యన ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ ప్రదేశంలోనికి నేను వచ్చి నేను మాట్లాడతానని చెప్పినటువంటి మాట మనము అర్థం చేసుకుందాము. కనుక కరుణాపీఠము అనగానే దేవుడు మనల్ని కరుణించి మనతో మాట్లాడడానికి వచ్చేటటువంటి ప్రదేశము. మన గృహాల్లో కూడా ప్రార్థన చేసుకునేటువంటి స్థలాలు ఉంటాయి. దాన్ని దైవజనులు దేవదాసయ్య గారు ఏం చెప్పారంటే ప్రతి వారి యొక్క గృహంలో కూడా మనకి ఏముండాలి? సన్నిధి గది ఉండాలన్నారు. ప్రజలందరూ ఏమంటారంటే ప్రార్థన గది అంటారు. మనమేమంటామంటే సన్నిధి గది. సన్నిధి అంటే నిధులతో కూడినటువంటిది. సన్నిధి సా ప్లస్ నిధి, సన్నిధి మంచి ధన నిధులతో నింపబడినటువంటిది సన్నిధి గది అన్నారు. కనుక ఆ సన్నిధి గదే మందసమని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఈ మందసము కూడా ఎవరికి సూచన అంటే యేసుక్రీస్తు ప్రభు వారికే సూచన. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు? కొత్త నిబంధనలోకి వచ్చారు. కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ఈ అరవై ఆరు గ్రంథాల్లో ముప్పై తొమ్మిది గ్రంథాలు పాత నిబంధన, ముప్పై తొమ్మిది గ్రంథాల్లో కూడా చెప్పబడినటువంటి మాట ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారిని గురించినటువంటి మాట చెప్పబడిందని మనం గుర్తుంచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే ఈ మందసం ఇక్కడ ఉంటే ఇదే మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇదే ప్రత్యక్ష గుడారం అనుకోండి, ఇంకా చర్చి దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదు, మన చూపు అక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇదే ప్రత్యక్ష గుడారం అనుకుంటే కనుక అదంతా కూడా ఏమై ఉన్నది?
ఆవరణమై ఉన్నది. ఇప్పుడు ఇదేమై ఉన్నది? పరిశుద్ధ స్థలమైనది. అదేమై ఉన్నది? అతి పరిశుద్ధ స్థలమై ఉన్నది. ఇప్పుడు ప్రభువు అక్కడికి వస్తారు. ఇప్పుడు మనకు అక్కడైతే కనుక దీపవృక్షం ఇక్కడ ఉంది, దీపవృక్షం గోడ మీద వేయబడి ఉంది చూడండి. ఏమనుంది అక్కడ? అది మందసము. కుడి చేతి వైపున దీపవృక్షము, ఎడం చేతి వైపున సముఖపు రొట్టెల బల్ల. ఆ సముఖపు రొట్టెల బల్లలో కూడా ఎలాగుంటాయంటే ఆరు రొట్టెలేమో ఒక వరుస, ఆరు రొట్టెలేమో మరొక వరుస. ఈ పన్నెండు కలిసి ఎవరికి సూచన? సముఖపు రొట్టెల బల్ల కూడా యేసుక్రీస్తు ప్రభు వారికే సూచన. యేసుక్రీస్తు ప్రభు వారు జీవపు రొట్టె అయి ఉన్నారు. ఆయన ఏ జీవించే ప్రాణి అయి ఉన్నారు, మన కోసం జీవిస్తూ ఉన్నారు. కనుక ప్రాణం పెట్టబడినటువంటి ఆయన ఎప్పుడు కూడా జీవంతోటే ఉన్నారని సముఖపు రొట్టెల బల్ల ఎప్పుడు కూడా వెలుగై ఉన్నారని దీపవృక్షము మనకి తెలియచేస్తూ ఉంది. మనకి దాని అర్థాలు అనమాట అండి. ఎన్నిసార్లు చెప్పుకుంటాం కానీ మనసు పెట్టము. ఒకవేళ పెట్టినా కానీ ఇప్పటికిప్పుడు మర్చిపోయేటటువంటి తత్వం మన దగ్గర ఉంది. అలాగ ఉండకూడదని మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే ధూపవేదిక కూడా ఇక్కడే ఉంటుంది. ఇప్పుడు ఎందుకు చెప్తానంటే సొలొమోను గారు రాసినటువంటి మూడు గ్రంథాలు మోషే గారు కట్టించినటువంటి ఈ ప్రత్యక్ష గుడారానికి సాదృశ్యమని మీకు తెలియాలని నీకు వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. కనుక ఇక్కడ మనం చూస్తున్న ధూపవేదిక అన్నారు. ఈ ధూపవేదిక ఇక్కడ మూలన ఉంటుంది అనమాట అండి. ఈ ధూపవేదిక అవసరమైనప్పుడు అవతలుంటుంది, అవసరమైన ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి మరి ప్రజల నిమిత్తం ప్రార్థన చేయడం, విజ్ఞాపన ప్రార్థన చేయడానికి ఆయన అంగీతో, అంగీకేమో గంటలతో, దాని పళ్ళతో ఉన్నటువంటి అంగీతో ఆయన అతి పరిశుద్ధ స్థలంలోనికి సంవత్సరానికి ఒకసారి ప్రజల యొక్క పాపములు ఆయన మీద వేయడానికి, విడుదల పొందడానికి ఆయన వస్తారన్నమాట అండి. ఆయన కూడా ఏమైనా చిన్న తప్పు ఉంటే కనుక ఆయన అక్కడ నుంచి మరలా బయటికి రాలేరు, తప్పు ఉంటే కనుక. అందుకే మళ్ళీ ఎవరన్నా వెళితే కనుక తప్పు జరుగుతుంది కాబట్టి తప్పు జరిగేటటువంటి వాళ్ళు ఎవరో కూడా అతి పరిశుద్ధ స్థలంలోకి రాకూడదు కాబట్టి అందుకే వారి యొక్క అంగీకి గంటలు గణగణ మోగేటువంటి గంటలు ఉంటాయి. అంగీకి చివర ఒక దానిమ్మ పండు ఒక గంట, ఒక దానిమ్మ పండు ఒక గంట ఉంటాయి. కనుక ఆ గంటల సవ్వడి ఆ మోగడం అనేటువంటి శబ్దం కనుక ఆగిపోతే కాసేపు ఆలోచన చేస్తారు. నడుముకి తాడు కట్టి ఉంటుంది ప్రధాన యాజకుడికి, ఆ తాడును బయటికి ఉండేలాగా ఉంటుంది అన్నమాట. అది అక్కడికక్కడే కాదు ఆ తాడు ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలం నుండి పరిశుద్ధ స్థలంలోనికి ఉంటుంది ఆ తాడు. ఆ శబ్దం ఎప్పుడైతే ఆగిపోయింది, ఇక్కడ ఏదో దోషం జరిగింది, ఈయన ప్రాణం పోయింది అని అర్థమయ్యి లోపలికి వెళ్తే వాళ్ళు కూడా చచ్చిపోతారు కాబట్టి అతను ఏం చేస్తారు, తాడుతోటి బయటికి లాగుతారు. అది సాదృశ్యం అన్నమాట అండి. కనుక ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఇది ప్రత్యక్ష గుడారంలో ఉంది. ఈ నమూనా చొప్పున ఏ మరి సొలొమోను గారు కూడా రాజు అయిన తర్వాత యెరూషలేములో దేవాలయం కట్టించేటటువంటి విధానం కూడా ఆ ముంగుర్తులే అనమాట. మోషే గారు కట్టించినటువంటి విధానమే మూడు రకాలు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే పరమగీతము మూడవ భాగం అన్నమాట అండి. ఈ పరమగీతం అంటే చూడండి, ఆవరణము అన్యులు కూడా రావచ్చు, క్రైస్తవులతో పాటు ఎవరు రావచ్చు, అన్యులు కూడా రా రావచ్చు, అక్కడే ఉండొచ్చు, అక్కడే ఆవరణం అనమాట అండి.
యాజకులు మాత్రము ఈ పరిశుద్ధ స్థలంలోనికి వస్తారు. మరి ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారే ఆయన బలి అర్పణ చేయడానికి అక్కడ ధూపం అర్పించడానికి అక్కడికి వెళతారు, అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళతారు. ఈ విషయం మనకు అర్థమై ఉండాలి. ఎప్పుడూ కూడా మనము దాన్ని మనసులో పెట్టుకుంటూనే ఉండాలి. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత అడ్డతెర చింపేయడము, అందరము కూడా ఏకాఏకిగా దేవునితో పాటు మనము ఏకమైపోవడము, మన మన విషయాలన్నీ కూడా దేవునితో చెప్పుకోవడము అనేటువంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు వచ్చిన తర్వాత అలాంటి అవాంతరాలు ఏమీ లేవు, ఇంకా అడ్లేమీ లేవు. ఆయన తెర ఆయన శరీరమే ఒక తెరగా ఉంది. ఆ శరీరమే తెర చింపబడింది, పైనుండి కింద వరకు కూడా రెండు భాగాలుగా చేయబడి లోపల ఉన్న వస్తువులను కూడా చూడటానికి, లోపల మనం కూడా ఏకాఏకిని యేసు నామములో ప్రభు దగ్గరికి మన యొక్క విన్నపాలు తెలియ తెలియజేయడానికి ఈ సంఘటనలు జరుగుతున్నాయని మనం అర్థం చేసుకుందాం. ఆవరణం అంటే అన్యులు క్రైస్తవులు కూడా జరిగి ఉండేటువంటి, యాజకులు అంటే వారు ప్రతిష్ఠింపబడినటువంటి వారు, ఇంకా ప్రధాన యాజకుడు అంటే వాళ్ళందరి మీద కూడా హెడ్ అయ్యి ఉన్నాడు. ఇప్పుడు ఈ సామెతలేమో అందరికీ తీసుకోవచ్చు. యాజకులకి ఏంటంటే ప్రసంగి గ్రంథము. ప్రసంగి గ్రంథంలో ఏముందని చెప్పాను ఇందాక మీకు? వ్యర్థము, సమస్తము వ్యర్థమే. సమస్తం ఎంతో సంపాదించాడు సొలొమోను గారు, మామూలుగా కాదు. మొదటి మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం నాలుగవ అధ్యాయం చదివితే గనక అందులో ఆయన రోజుకు తినేటటువంటి వాళ్ళ ఇంట్లో తినేటువంటి పదార్థాలు ఏంటో, ఆయన రాసినటువంటి గ్రంథాలు ఏంటో ఆ విషయాలను కూడా మనకి తెలుస్తాయి అన్నమాట అండి. ఇప్పుడు అది అప్రస్తుతం, తర్వాత చెప్తాను మీకు నేను. అయితే ఇప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే, ఈ సొలొమోను గారు ఇంత జ్ఞానవంతుడై ఉండి మరి ప్రసంగి అనే గ్రంథాన్ని రాశారంటే కనుక ఆయన ఎంత అనుభవించారో, చూసేది కళ్ళతో చూసేదంతా కూడా అనుభవించేశారు. ఎంత చూసినా, ఎంత చేసినా, ఎంత తిన్నప్పటికీ కూడా అంతా వ్యర్థం, అంతా వ్యర్థం. అవునా కదా? చూడండి, పుడుతున్నాము, కొన్నాళ్ళు ఎదుగుతున్నాము, జీవిస్తున్నాము, చివరికి వచ్చేసరికి ఏమవుతున్నాము? అయిపోతుంది జీవితం, టపీమని అయిపోతుంది. ఒక్క నిమిషం కూడా పట్ట, ఒక్క సెకండ్ కూడా పట్టట్లేదు ఆ ప్రాణం పోవడానికి. కనుక ఈ ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా ఇది నాది అది నాది అనుకునేటువంటి పరిస్థితులు మనవి. అందుకే అంతా వ్యర్థం అనుకున్నప్పుడు వదిలేయగలుగుతామా మనము? వదిలేయలేము. అది మరి ఎందుకు వదిలేయలేకపోతున్నాము అనేది కూడా మనం అర్థం చేసుకున్నాం. ఇప్పటికిప్పుడు ఇక్కడ మనం వదిలేసేసి వెళ్ళిపోవలసినవే. కానైతే ఒకటి ఉంది, నీకంటూ ఒక ప్రపంచం ఉంది, నీకంటూ ఒక సంసారం ఉంది, నీకంటూ పిల్లలు ఉన్నారు, నీకంటూ భర్త భార్య ఓ కుటుంబం ఉంది. అంటే ఈ కుటుంబంలో పరిధులు మించి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ పరిధిని మించి పరిధి దాటి నువ్వు ఇది నాది అది నాది అనుకోవడానికి వీల్లేదు. నీకున్న ప్రపంచం ఏంటో దాన్ని నువ్వు సరి చేసుకో, దాన్ని నువ్వు జాగ్రత్త చేసుకో. కనుక అంత అంటే ఆ దేశం నాదే, ఈ దేశం నాదే, ఆ రాజ్యం నాదే, ఈ రాజ్యం నాదే అని మనము ఎప్పుడూ కూడా పర్లాడకూడదు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కనుక ఏది మనకి న్యాయ న్యాయపరమైనటువంటిది మనకి దేవుడు ఇచ్చాడో దాన్ని మనం కాపాడుకోవడానికి మనం ప్రయాసపడుతూ ఉండాలని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం ఆలోచన చేస్తే వ్యర్థం వ్యర్థం అన్నారు. ఇప్పుడు ఏమన్నారంటే దేవునితో సహవాసం ఎక్కువగా చెయ్యాలనేది ఆయన మనకి తెలియచేశారనమాట అండి. పరమగీతములో పరలోకంలో ఉండే దేవుడు, అర్థం చేసుకోండి అమ్మ, రాసుకుంటే రాసుకోండి. పరమగీతం అంటే పరమ అంటే పరలోకము, గీతం అంటే పాట. ఈ పాట ఎవరు పాడుకుంటున్నారు? ఇద్దరు పాడుకుంటున్నారు అనమాట అండి. పరలోకంలో ఉండే దేవుడు, భూలోకంలో ఉండేటువంటి సంఘము కలిసి పాడుకునేటటువంటి పాట అనమాట అండి. ఇలా ఒకరికొకరు తిట్టుకునేవాళ్ళు కాదంటండి. భూలోకంలో భార్యభర్తలు ఉన్నారంటే ఏం చేస్తున్నారు తెలుసా అండి? ఇరవై నాలుగు గంటల్లో కనీసం పావు గంట అన్న సమాధానం ఉంటుందో లేదో తెలియట్లేదు భార్యాభర్తలను చూస్తుంటే. ఒక్క పావు గంట అయినా, ఇరవై నాలుగు గంటలు ఒక్క పావు గంట అయినా సమాధానం అనేటటువంటి కనిపించట్లేదు. ఎందుకంటే నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే పరిస్థితులు వచ్చేసాయన్నమాట అండి. మనకి వచ్చేటువంటి ఎప్పటి నుంచో ఉంది ఇది, ప్రతి అది ఎక్కువైపోయింది. అది ఇప్పుడు ఇంకా రాను రాను ఏమైపోయింది అనమాట అండి, ఎక్కువైపోయింది అనమాట. ఏ కుటుంబం దగ్గరికి వెళ్ళినా సరే ఏదో ఒక గిల్లి కజ్జం. ఆ గిల్లి కజ్జం ఎక్కడికి వెళ్ళిపోతుంది? చిన్నదే ప్రారంభమయ్యేటప్పుడు ఎక్కువ ఎక్కువేముండదు, చిన్న కారణం. ఆ చిన్న కారణము కొండలు బద్దలైపోయేటంత, సంసారాలు విచ్ఛిన్నమైపోయేటంత మరి అయిపోతున్నాయి అనమాట అండి. కనుక ఆవేశం తగ్గించుకోవాలి. తగ్గింపు గుణం ఎప్పుడైతే మన దగ్గర ఉందో, అందుకే ఎదుటివాడికి కోపం వస్తుంది అనేసరికి ఇప్పుడు ఏమవ్వాలి? అది తగ్గిపోకుండా ఏ ఎందుకని నేనెందుకు మాట్లాడకూడదు, నేనెందుకు అనుకుంటే వద్దు, ఇంకా అలాంటి విషయాలను కూడా ఉండకూడదు. ఎందుకంటే ఏసలేరేసిన పాములాగా అణిగి ఉండాలంట. ఏసలేరంటే ఏంటో నాకు తెలియదు కానీ అంటారు పెద్దలు. పాములు వస్తాయని ఆ ఇంటి చుట్టూ ఏసలేరని ఒక మొక్క ఉంది, ఒకసారి చూపించారు నిరీక్షణరావు గారు చూపించారు వాళ్ళ ఇంటికి వెళ్తే. అది అది ఆ చెట్టు వాసనకి దగ్గరికి రాదట. అది ఏసలేరేసిన పాము అణిగిపోద్దంట, ఇంకా ఎప్పుడు కూడా అక్కడికి రాదనమాట. చచ్చిపోదు, ఎవరిని ఏమీ చేయదు. అంటే పవర్ వెళ్ళి ఏమవుతుందంటే అది మొత్తుగా ఉండిపోతుంది అనమాట అది. అందుచేత మనకి కూడా దేవుడు ఏమిచ్చాడో తెలుసా? ఒక కంట్రోల్ ఇచ్చాడు మనకి, కొన్ని ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఇచ్చాడు. అవి దాటి మనం బయటికి వెళ్ళడానికి వీల్లేదు. అదే పదాజ్ఞల ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినటువంటిది. ఈ పదాజ్ఞలు జ్ఞాపకం చేసుకుని అలాగే నేను శుద్ధిగా ఉన్నానా లేదా అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలన్నమాట. కనుక దేవునితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేయాలి. దేవునితో సహవాసం చేయడానికి ఎప్పుడూ కూడా ఏ మాత్రం కూడా చెడుగా ఉండడానికి వీల్లేదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చెడుగానే నోటి నిండా అబద్ధాలు, బూతులు ఎన్ని వస్తున్నాయో దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము, కానీ నోరు విప్పేసరికి ఏమవుతున్నాయండి? బూతుగండా వచ్చేస్తుంది అనమాట అండి. అది ఉండడానికి వీల్లేదు. పవిత్రమైనటువంటి బ్రతుకు ఎప్పుడైతే మన మనకుందో పవిత్రమైనటువంటి దేవుడు మన దగ్గరికి వస్తారు. అట్టి సహవాసం పరలోకంలో ఉంటే దేవుడు, మరికి భూలోకంలో ఉండే సంఘము మనమే అని అర్థం. ఇప్పుడు రాబోయేటటువంటి ఆయన ఇప్పుడు ఎలాగొస్తారో తెలుసా ఏమండి? పెండ్లి కుమారుడిగా వస్తారటండి ఆయన.
ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఎలాగొస్తారు? పెండ్లి కుమారుడుగా వస్తారు. ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘం ఎలా తయారవ్వాలి? పెండ్లి కుమార్తెగా తయారవ్వాలి. దాన్నే పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె కంటే ముందు ఏమవ్వాలంటే ప్రియుడు ప్రియురాలు. ఎలాగండి? ప్రియుడు ప్రియురాలు. ఆయనే మనకు ప్రియుడై ఉంటేనే మనం ప్రియురాలం అవుతాం అన్నమాట. కనుక ఈ రెండు విషయాల్లో కూడా ఆ ప్రియుల్లో కానీ ప్రియురాల్లో కానీ ఏ మాత్రం కళంకం ఉండడానికి వీలు లేదు. కళంకం లేనటువంటి నిష్కళంక గొర్రె పిల్లగా మనము ఉండాలి. అందుకే గొర్రె పిల్ల యొక్క భార్యని నీకు చూపిస్తాను రమ్మని ప్రకటన గ్రంథంలో ఉంది. అక్కడ దాకా నేను వెళ్ళను, కానీ లెబనోను దగ్గరకు వచ్చేద్దాం మనం ఇప్పుడు. ఈ లెబనోను మంచము మ్రానుతో మంచము ఒకటి సొలొమోను రాజు చేయించుకొని ఉన్నాడు. చాలామంది మంచాలు చేయించుకుంటారు, చేయించుకుంటేనే బాగుంటుంది, చాలా కాలం మన్నిక వస్తుంది. కొంటాం షాపుల్లో, కొంతకాలానికి అవి ఏమవుతాయంటే నాసిరకం చెక్కలు వేయొచ్చు, ఆ మంచం ఏమవ్వచ్చు, పాడైపోవచ్చు, విరిగిపోవచ్చు, నాణ్యత ఉండదు. అందుకని నాణ్యత కలిగినటువంటి కలపను తీసుకుని నాణ్యమైనటువంటి వర్కర్స్ని తీసుకొచ్చి నాణ్యమైనటువంటి వర్కుగా ఆ మంచాలను తయారు చేస్తారు. అలాగే మంచం ప్రత్యేకంగా తయారు చేయించుకునేటటువంటి సొలొమోను గారు. మంచం ఎందుకు అసలు, మంచం సంగతి ఎందుకు ఇక్కడ మనకు అసలు? వేసుకుని పడుకుందామా? ఏమండి, వేసుకుని పడుకోవడానికా చెప్పండి ఒకసారి. మంచము ఒకటి చేయించుకున్న సొలొమోను రాజు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్థానంలో మనం ఊహించుకోవాలి. సొలొమోను రాజు ఎవరమ్మా? యేసు ప్రభు యొక్క స్థానము సొలొమోను రాజు. ఆయన తన కొరకు ఏం చేయించుకున్నాడో మంచం ఒకటి తయారు చేయించుకున్నాడు. మంచం ఒకటి తయారు చేయించుకున్నాడు. మంచం అంటే అర్థం ఏంటి? మంచం అంటే అర్థం ఏంటండి? విశ్రాంతి తీసుకోవడానికంటే అండి. నడుము లాగేస్తుంది. పొద్దున్నుంచి రాసుకుంటూ కూర్చున్నాను. కూర్చుంటే కనుక ఏం చేయాలి? కాసేపు పడుకోవాలి. పడుకోవడానికి వీలైనటువంటిది మంచం కావాలా? అక్కర్లేదు. వీలైంది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఉంటే ఉండొచ్చు, లేదు. కానీ ఈ నడుమును మాత్రము ఏం చేయాలన్నమాట? మంచం మీద వాల్చాలి. అప్పుడు ఈ నడుముకి విశ్రాంతి కలుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తాము, ఆ మగాడు కానీ ఆడది కానీ ఏదో డ్యూటీలు చేసుకుని వస్తారు. కాసేపు ఏమొస్తారు, రిలాక్స్ అవ్వడానికి మంచం కోరుకుంటారనమాట అండి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి దాని స్తంభములు కూడా ఎలాగున్నాయంటే వెండిమయములు, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడెను, ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి. మంచానికి అంత బా అంత కావాలా? అంత అవసరమా? అంత అవసరం లేకపోతే మనం పడుకోలేమా? అదనమాట అండి. ప్రతి వస్తువును కూడా దేవుడు ఎలా చూస్తున్నాడంటే అలంకరించుకోవాలని. అలంకరించుకోవడం అంటే ఏదో బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఏదేదో చేయించేసుకుని అయ్యే గొరిగించేసుకుని ఏదో రాసేసుకుని కాదు. అలంకరణ దేనివల్ల వస్తుంది? ప్రభు యొక్క మాట వింటే గనక అలంకరణ వస్తుంది మనకి. ఎవరి మాట వినాలండి? పెద్దల మాట చిన్నలు వినాలి.
భర్త మాట భార్య వినాలి. అప్పుడే అలంకారముగా ఉండగలుగుతాం మనము. అంతే తప్ప అలంకారం మనం వస్తువులు పెట్టుకోవడం వల్ల కానీ, ఖరీదైన చీరలు కట్టుకోవడం వల్ల కానీ అలంకరణ రాదు మనకి. దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన యొక్క సమరూపానికి మనం మార్చబడతామని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఏంటంటే ఈ పర్వత శ్రేణిలో ఉన్నటువంటి ఆ పర్వత శ్రేణి ఎలాగుంటుందో తెలుసా? ఒక్కసారి హిమాలయ పర్వతాలను మనం ఊహించుకుందాము. మన దేశానికి మన దేశానికి భారతదేశానికి, ఇండియాకి ఎలాగుంటుందో తెలుసా? ఇదేంటిది? దక్షిణ భాగం సముద్రం ఉంటుంది, మళ్ళీ పడమట భాగము సముద్రం ఉంటుంది, తూర్పు భాగము సముద్రం ఉంటుంది. ఈ ఈ ఉత్తర భాగములో ఏముంటుంది తెలుసా? ఏముంటుందమ్మా? హిమాలయ పర్వతాలు, పర్వత శ్రేణులు అవన్నీ కూడా పర్వత శ్రేణులు. కనుక ఇక్కడ మనం ఆలోచించి చూసినట్లయితే కనుక మన దేశానికి మూడు వైపులా కూడా సముద్రములు, మహాసముద్రములు. అయితే నీరు ఉంది. ఈ నీరు చల్ల గాలిని మనకి ఇస్తుందట. ఉత్తరాన ఉన్నటువంటి పర్వత పర్వత శ్రేణులు మనకి వేడిమినిస్తాయటండి. అందుకే ఉత్తర గాలి వేంచేయము, దక్షిణ గాలి రమ్ము అని పరమగీతం ఐదో అధ్యాయంలోకి వస్తుంది. ఇప్పుడు మనకు అది అవసరం లేదు, కానీ మీకు వివరణ కొరత. ఆ ఆ యొక్క హిమాలయ పర్వతాలు లెబనోను పర్వతములాగా మనము సాదృశ్యం చెప్పుకోవచ్చు. అది పాలస్తీనా దేశంలో ఉంటుంది. హిమాలయ పర్వతాలు మనకి ఎలాగైతే ఉన్నాయో అక్కడ పాలస్తీనా దేశానికి లెబనోను పర్వతములు. ఎందుకంటే ఆ పర్వతం మంచుతో కప్పబడి ఉంటుందటండి. పర్వతం ఎలాగండి? మంచు మంచు ఎలాగుంటుంది అసలు ఒకసారి ఆలోచన చేయండి. మంచును ఒకవేళ మనం వెళ్ళి చూడకపోయినా మరి టీవీలో చూస్తున్నాం కదా, మంచు కురిసేసినప్పుడు ఎలాగుంటుందా? తెల్లగా ఉంటుందా, నల్లగా ఉంటుందా? తెల్లగా ఉంటుంది, గడ్డలా ఉంటుంది, చల్లగా ఉంటుంది. మంచు యొక్క లక్షణాలు ఇవి. కనుక ఆ మంచు అంటే మంచు కురిసి అది వెండి పర్వతంలా ఉంటుందటండి. అది మంచు కురిసి దాని మీద ఆ మంచు పడిపోయి గడ్డల గడ్డలుగా తెల్లగా మనకి కనిపిస్తుంది అనమాట అండి. ఈ లెబనోను పర్వతము మీద ఉన్నటువంటి దాన్ని తెప్పించుకున్నాడంటండి ఆయన. ఈ మంచం చేయించుకోవడానికి అంత దూరం నుంచి ఆమ్రాను తెప్పించుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. లెబనోను యొక్క మరి పర్వతం మీద ఉన్నటువంటి ఆ కర్రను తీసుకుని సొలొమోను మహారాజు తన కొరకు ఒక మంచం చేయించుకున్నారట. యేసయ్య మీరు ఒక మంచం అంటే ఈ సంఘాలను ఇచ్చారు తండ్రి. మీకు ఉన్న సంఘంలో ఈ మంచానికి ఉన్నటువంటి ఒక్కొక్క వస్తువు అయి ఉన్నాం మేము. కనుక మేమందరము కూడా నీకు ఇష్టమైనటువంటి రీతులు కష్టంగా ఉన్నా ఇష్టపరచుకోవాలన్నారు కనుక ప్రభా, చేదుగా ఉన్నా చేసి తీరదని చెప్పినటువంటి దైవజన మాటను బట్టి మాకు చేదే కానీ మరి మేము తీపిగా మార్చుకొని నీ పని చేయడమే మా యొక్క విధిగా ఉంచుకొని ఆ చొప్పున దీవులను పొందుట కృప దయచేసి మీరు మహిమ పొందమని, వినిన వాక్య వర్తమానం అంతరంగం ముద్రించమని లేని జీవులందరికీ కూడా, వాక్యము లేని వాక్యం అందనటువంటి జీవులందరికీ కూడా ఈ వాక్యము యొక్క సువాసన వెదజల్లుటకు కృప దయచేసి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలములో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యున్న ఏ సతిపరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
ఏం పేరమ్మా? శేఖర్ గారికి యాక్సిడెంట్ అయింది. ప్రభు బాగుంటే సాక్షి చెప్పుకుంటున్నారు, సాక్షి చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. మరి ఆయన కుమారునికి సంపూర్ణ స్వస్థత దేవుడి వరం ప్రార్థన చేద్దాం. రాజు చొప్పెల్ల మరి యాక్సిడెంట్ అయింది. రాఘవమ్మ గారు మనవడు కాలు విరిగింది, ఆపరేషన్ చేయించారు, స్వస్థత ఇచ్చారు దేవుడు. సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. దుర్గా చెముడులంక వారి బిడ్డకి మరి చాలా ప్రాణాపాయం అయిపోయినట్టుగా అయినప్పుడు స్కానింగ్ చేసి డాక్టర్లు చాలా ఇబ్బంది అన్నారు. కానీ ఆ సమయంలో మరి ఫోన్ చేసి ప్రార్థన చేయించగా అమ్మగారు ప్రార్థన చేశారు. ఆ సమయంలో దేవుడు ఆ బిడ్డని స్వస్థపరిచి ఇంకో డాక్టర్ గారు చూపిస్తే ఏమీ లేదమ్మా, కేవలం మోషన్ కొంచెం ఆగింది, గడ్డగడ్డింది తప్ప అంత మించేం కాదన్న చెప్పలు కూడా దేవుని మహిమ సాక్షి చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు.